నమస్తే మామ, welcome back to my channel Dubai Muchatlu. Office ఒకవేళ తొందర అయిపోతే వచ్చిన తర్వాత వంట చేసుకుంటే, అంటే ఒక్కరోజు వంట చేసుకుంటే కూరగాయలకి ఎంత ఖర్చు ఉంటుంది, ఏ మార్కెట్లో తీసుకుంటాము, ఎట్లా ఉంటుందో ఒకసారి చూపిస్తా. చలో మార్కెట్కి వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు ఒకసారి ఫ్రిడ్జ్లో చూద్దాం ఏమేమి ఉన్నాయో. అన్నీ ఉంటే జస్ట్ కూరగాయలు తీసుకొద్దాం, లేకపోతే వేరే కూడా తీసుకొద్దాం. ఒకసారి ఫ్రిడ్జ్ కూడా చూపిస్తాం మీకు. ఫ్రిడ్జ్లో అయితే ఇట్లా ఉంటుంది. ఒకవేళ షేరింగ్ రూమ్ అయితే ఇట్లా ఒక్కొక్కటి తీసుకుంటారు. సో ప్రస్తుతానికి ఇద్దరే షేరింగ్ కాబట్టి పైన ఒకరు పెట్టుకున్నారు, కింద మాది. సో ఏమేమి ఉన్నాయో చెక్ చేద్దాం. మిరపకాయలు ఉన్నాయి, ధనియా ఉంది, ఆలు, టొమాటో. సో ఇట్లా కవర్లో పెట్టి పెట్టుకుంటారు అన్నట్టు ఎవరు వాళ్ళకి సపరేట్గా. సో వండుకునేటప్పుడు డైరెక్ట్ ఈ కవర్ తీసుకెళ్ళి కిచెన్లో అన్నీ కట్ చేసుకొని చేసుకుంటారు. మిల్క్ ఇవన్నీ. సో అన్నీ ఉన్నాయి. ఒక కూరగాయలు తీసుకుంటే అయిపోతుంది. కర్రీ చేసేది ఒక్క జస్ట్ కూరగాయలు తీసుకుంటే ఎంత అవుతుందో ఒకసారి చూద్దాం మార్కెట్కి వెళ్ళి. మార్కెట్కి అయితే వచ్చేసినాం మామ. ఇగో మనం తీసుకునే ఒకటే కూరగాయలు ఒకటే తీసుకునేది, అది కూడా ఈ రోజుకే. దానికే ఇది పట్టుకొని వచ్చిన. చూద్దాం కూరగాయల సెక్షన్ పోయి చూద్దాం. అన్నీ ఉంటాయి. వెనక మనకు ఒక డ్రెస్సింగ్ సెక్షన్ అది. ఇందులో ప్రతి ఒక్కటి దొరుకుతుంది. గోరుచిక్కుడుకాయ తీసుకొని చాలా రోజులు అయింది. సో ఈ రోజు అయితే అది వండుదాం అనుకున్నా. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకుంటున్నా. అండ్ చాలా రకాల కూరగాయలు ఉంటాయి. మన అక్కడ కవర్ ఉంటుంది, అందులో ప్యాక్ చేసుకొని అక్కడ వెయింగ్ మిషన్ వేస్తే వెయిట్ చూసేసి ఫ్రై చేస్తాడు. కబూస్. సో ఇది కబూసు. ఫ్రై చేసుకుంటున్నా కాబట్టి కబూస్ తీసుకుందాం అనుకుంటున్నా. సో ఈ రెండు ఐటమ్స్కి ఎంత అవుతుందో ప్రైస్ చూద్దాం. ఎంతసేపు తిప్పుతావరా నాయన, తిప్పింది చాలు కానీ అందులో వేసేయి, అంతకుమించి తీసుకునేది లేదు.
కబూస్ ఇది కూడా ఒకటి
సో కౌంటర్ కాడికి అయితే వచ్చేసి
కూరగాయలు తీసుకున్నాం. చూద్దాం రెండే ఐటెంలు. ఒకటేమో గోరుచిక్కుడుకాయ తీసుకున్నా, ఇంకోటి కబూస్ చపాతి. 677 అంటే 7 దరంలు అయింది. 7 దరంలు అంటే అప్రాక్సిమేట్గా 150 రూపాయలు మన ఇంటికాడి. 150 అర్ధ కిలోకి సాహసం అనే చెప్పాలి.
ఇట్లా గేట్లు ఉంటాయి మనకి క్యాంప్ లోపలికి, కార్డు ట్యాప్ చేయాలి, అట్లా వెళ్ళిపోవాలి. వన్స్ అగైన్ మనం అన్నట్టు కూరగాయలు అయితే తీసుకొచ్చిన, ఒక గోరుచిక్కుడుకాయనే తీసుకొచ్చిన, గోడిచిక్కుడు అంటారు కదా, అర్ధ కిలో తీసుకొచ్చిన. అండ్ కబూజ్ తీసుకొచ్చిన. మొత్తం 8 దరమ్స్ అయింది. అండ్ 180 రూపాయలు ఇంటికాడివి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ తీసుకురాలేదు కాబట్టి తక్కువ అయింది. సో అవి కూడా యాడ్ చేసుకుంటే ఒక 13-15 దరమ్స్ అవుతుంది. రోజుకైతే మినిమం 15 దరమ్స్ అవుతుంది. అండ్ నెలకు వచ్చేసి మన ఇండియన్ రూపీస్లో 8,000 నుంచి 10,000 రూపాయలు అవుతుంది జస్ట్ తిండికే. అమ్మ 10,000 ఏంట్రా బాబు తిండికే. ఇంటికాడ అయితే హైదరాబాద్లో ఉంటే 5,000 6,000 రెంట్కి, ఫుడ్కి 10,000 మొత్తం రెంట్ అది అయిపోతుంది. కాకపోతే ఇక్కడ ఒక ఫుడ్కే మనకు 10,000 అవుతుంది. సో ఇవన్నీ బేర్ చేసుకొని మిగతావి ఇంటికి పంపిస్తారు. అట్లుంటాయి దుబాయ్ ముచ్చట్లు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.